యేసుని కార్యములు ఎంతో గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. యేసుని కార్యములు ఎంతో గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి. కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. అవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. యేసుని కార్యములు ఎంతో గొప్పవి, తండ్రిని తలంపులు లెక్కలేనివి.
చేస్తుండగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం వారిని గౌరవించుకుందాం. ఇప్పుడు తీయండి అమ్మా ఫోటోలు. ఎవరు ఓకే చెప్పట్లేదు మరి.
చేస్తుండగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం వారిని గౌరవించుకుందాం. ఇప్పుడు తీయండి అమ్మా ఫోటోలు. ఎవరు ఓకే చెప్పట్లేదు మరి.
చేస్తుండగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మనం వారిని గౌరవించుకుందాం. ఇప్పుడు తీయండి అమ్మా ఫోటోలు. ఎవరు ఓకే చెప్పట్లేదు మరి.
చేస్తుండగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి.
తిప్పాలి, తిప్పాలి.
ఆగు, ఆగు, ఏ, పుషురా, పుషురా, పుషు, పుషు, ఏ.
మంట బాగుంది కానీ
రారా బాయ్.
రండి.
కేక,
కేక పెట్టాలి.
ఏ, పడతావు.
మళ్ళీ సంవత్సరానికి ఒకసారి.
ఏ, పట్టుకోరా.
చక్కగా ఉన్నారు. ఫోటో తీయండి ఒకటి. మంచిగా ఉన్నారు. చక్కగా, చక్కగా డాన్స్ చేస్తున్నారు. మంచి బొమ్మలు పాడబెట్టినారు.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఏస్తుందిగా.
ఏయ్, ఏయ్. అది, ఏయ్, ఊపు, ఊపు. ఇంకా.
అంతే.
దూరం జరుగు, దూరం జరుగు.
అబ్బా, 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 అబ్బా.
Please.
డాన్స్ కాదండి. అదే, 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 అదే. మా పెద్దవాళ్ళు కాదంటే అసలు మామూలు కాదండి.
మనకును, మన కుటుంబాలకును, మన ప్రార్థన కోరుతున్న వారికి, సంఘమంతటికిని, పాస్టరేట్ అంతటికిని సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. Happy, happy Christmas.
కొన్నిసార్లు గిల్లి కయ్యాలు పెట్టుకుంటాం కదా, గిల్లి కయ్యాలు పెట్టుకుంటారు. క్రిస్మస్ దేవుడు కయ్యాల దేవుడు కాదు, కయ్యాలు పెట్టుకునే దేవుడు కాదు. సమాధాన ప్రవచనం ఉంది. అది కూడా ఎప్పటి నుంచి అంటే క్రీస్తు పూర్వం, ఆయన పుట్టక ముందు నుంచి, పుట్టక మునుపు 1000 సంవత్సరాల ముందు నుంచి ఆయన గూర్చిన ఒక ప్రవచనము ప్రపంచంలో ఉంది, లేఖనములో ఉంది. అదేంటో చూద్దామా? ఈ మాటలన్నింటినీ మనం మనసులో పెట్టుకొని ఈరోజు మనం చదువుకున్నటువంటి మొదటి నిబంధన పాఠ్యభాగం కానీ చూడగలిగితే ఆ ప్రవచనం ఏమిటో, ఆ ప్రవచన పుత్రుడెవరో, ఆ రాజెవరో, ఆ రోజు ఏంటో. తండ్రి యొక్కయు, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామమున ఈ క్రిస్మస్ కేక్ను కట్ చేస్తూ ఉన్నాము. గట్టిగా చప్పట్లు. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. బోలో శ్రీ యేసు క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, లోక రక్షకునికే. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు ఇప్పుడు చెప్తున్నాం మీ అందరికీ. రైట్.
దేవుని స్తుతించు సర్వ సృష్టియున్,
స్తుతించు మోక్ష సైన్యముల్ పితృపుత్ర శుద్ధాత్మలన్. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. Wish you a happy new year 2024.
సపమ సమగ సగరి సరి సని పని పస.
నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. సమాధాన రాజా, సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయములో కొలుచుకుందును. సమాధాన రాజా, సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయములో కొలుచుకుందును. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా.
నేను చాలాసార్లు వచ్చాను ఈ ఆలయానికి. రాజరత్నం తండ్రి గారి టైం నుండి మోటా శాంసన్ అయ్యగారు ఉండే ఇక్కడ, తెలుసా మీకు? అయ్యగారు ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాను. కానీ బాధ ఏంటంటే చర్చిలో కూడా రాబుద్ది కాలే, శుభ్రత లేదు, వైట్ వాష్ లేదు, చాలా కష్టంగా ఉండేది. ఈరోజు దేవదానం అయ్యగారిని, అమ్మగారిని, కమిటీని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని.
నేను మొదటి నుండి ఎరుగుదును, అవును కదా? ఎక్కడో అడవిలో వేశారు ఒకసారి, నేను వచ్చాను. సరే, ఆయనకు నా మీద ప్రేమ లేకపోయినా నాకైతే 100కు 100% ఉంది. సో అప్పటి నుండి ఎక్కడ వేసినా సంఘాలను బలపరిచి, ముఖ్యంగా ఈరోజు ఈ ఆలయం ఎంత శుభ్రంగా ఉన్నది అని అంటే దేవుని సేవకుడికి దేవుడిచ్చిన మంచి ఆత్మ జ్ఞానాన్ని బట్టి ఎంత సుందరంగా, a very very beautiful church. దేవునికి వందనాలు చెల్లిస్తాం.
Thank you. దేవదానాయ గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక వారం దినముల క్రితం వచ్చినప్పుడే తండ్రి మొత్తం అన్ని.
మరి తండ్రి గారు ఒక మాట అన్నారు, అంతకుముందు నాకు ఆ చర్చిలో అడుగుపెట్టే అంత ఇష్టం అనిపించలేదు అనేసి అని ఒక మాట బాధాకరంగా అన్నారు. కానీ ఈరోజు అయితే ఎంత ముద్దుగుందో ఈ చర్చి కదా, చాలా బాగుంది. నేను అన్ని ప్రతిదీ కూడా రేకులు కూడా కొత్తయేనా, ఆ డ్రెస్సులు కూడా కొత్త, అన్నీ గమనించాను ఇక్కడ కూర్చొని. మరి అంత మంచి అంటే ఒక కార్యము జరగాలి అనేసి అంటే మరి దీనికి ఎంతో దాని వెనక చాలా ప్రయాసం ఉంటుంది, చాలా డబ్బు ఖర్చు ఉంటుంది. అయినా కూడా అయ్యగారు అమ్మగారు ప్రార్థనా పూర్వకంగా మరి స్థానిక సంఘం మంచి సపోర్ట్తో మరి ఇంత మంచిగా రీడెడికేషన్ చేసి ఎప్పుడు అక్కడ నేమ్ ప్లేట్స్ ఉంటే అవన్నీ కూడా తండ్రి గారు చెప్తా ఉన్నారు. అప్పుడు రాజరత్నం తండ్రి గారి టైంలో మరి దీనికి సెయింట్ మేరీస్ చర్చి పెట్టిండ్రు, ఆ పేరును పెట్టి అవన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనా కూడా మంచిగా రీడెడికేషన్ చేసుకొని మరి ఇవన్నీ కూడా ఎంతో నూతనంగా చక్కగా మీరు మరి ఏర్పాటు చేసుకొని స్థలానికి మమ్మల్ని ఆహ్వానించారు. అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ మీకు ప్రత్యేకమైన శుభాలను తెలియజేస్తూ ఈ స్థలంలో ఉన్న మనలందరినీ కూడా దేవుడు దీవించాలి. మన అధ్యక్ష మండలాన్ని కూడా రాబోయే దినాల్లో ఇంకా అంచెలంచెలుగా ఆశీర్వదించాలా. చండ్రుగొండ ప్యాస్టేట్ అంతట్లో నలుమూల గ్రామాల నుంచి కూడా వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ స్థలానికి మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించిన దేవదనయ్య గారికి అమ్మగారికి నా ప్రత్యేకమైన వందనాలు శుభాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you తల్లి. Thank you miss తల్లి గారు.
ఈ గుడి యందు ప్రవేశింపన్ యేసుని పిలువగరండి. యందు ప్రవేశింపన్ యేసుని పిలువగరండి. ఆయన సన్నిధి కాంతి ఆలయ ఆయన నామ సహాయమున ఆరాధనలను జరుపుటకై నీ గుడియందు ప్రభు భోజన సంస్కారములు. మేలన్నీచు దేవుని స్తుతించు సర్వసృష్టియున్, స్తుతించు మోక్ష సైన్యముల్, పితృపుత్ర శుద్ధాత్మలన్. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆరాధన అయిన తర్వాత కేక్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.